Maha Shivaratri హిందువులు ఎంతో పవిత్రంగా భక్తిభావంతో జరుపుకునే పండుగ. హిందువుల పండుగలలో Maha Shivaratri ప్రాశస్తమైనది. ఈరోజు ఆ మహాశివుడిని అందరూ భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఈ శివరాత్రిని శివుని యొక్క గొప్ప రాత్రిగా చెప్పుకుంటారు. ఈ Maha Shivaratri శివ మరియు శక్తి యొక్క కలయికను సూచిస్తుందని అందరూ అంటారు. శివుడు ఈ రోజు లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. ఈ మహాశివరాత్రిని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ Maha Shivaratri శివయ్యకు ఇష్టమైన రోజు. పరమశివుడి జన్మదినంగా భావించే శివరాత్రి రోజు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరుపుతారు. శివరాత్రి పండుగ ప్రధానంగా బిల్వపత్రాలు శివుడికి సమర్పణ ద్వారా జరుపుకుంటారు. ఒక రోజంతా ఉపవాసం మరియు రాత్రంతా జాగరణ చేస్తారు. ఇది శివభక్తులకు అత్యంత పర్వదినం. ఈ రోజు శివభక్తులు తెల్లవారుజామున లేచి స్నానం చేసి పూజలు చేసి ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేస్తారు. రాత్రంతా శివ పూజలు, అభిషేకములు, అర్చనలు, శివలీలా కథాపారాయణాలు జరుపుతారు. అన్ని శివక్షేత్రాల్లో ఈ పండుగ ఉత్సవమును గొప్పగా చేస్తారు. ఈ రోజంతా శివభక్తులు ఓం నమ శివాయ అనే పవిత్ర మంత్రమును పఠిస్తారు. ఈ రోజున ఉపవాసము చేసి భక్తితో ఆ మహాశివుని లింగరూపముగా, సాకార రూపముగా ఎవరు అర్చిస్తారో వారికి మహాఫలము కలుగుతుంది మరియు శివానుగ్రహము పొందుతారు. ఆ తరువాత రోజు భోజనం చేస్తారు. Maha Shivaratri రోజు రాత్రి శివాలయంలో భక్తి శ్రద్ధలతో దీపం వెలిగిస్తే సకల పాపాలు పోతాయి మరియు ముక్తి పొందుతారు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thanks for watching.